శ్రమలు మరియు శోధనల యొక్క ఉద్దేశము. దావీదు దైవజనుడు మరియు విజయవంతమైన రాజు కాకముందు పదమూడు సంవత్సరములు అనేక శ్రమలు మరియు శోధనలు ఎదుర్కొన్నాడు. కొన్ని సంవత్సరముల తరువాత ఆయన ఎలాగో రాసెను, దేవా, నీవు మమ్మును పరిశీలించి ఉన్నావు, వెండిని నిర్మూలము చేయు రీతిగా మమ్మును నిర్మూలుగా చేసి ఉన్నావు. నీవు బందీగృహములో మమ్ము ఉంచితివి, మా నడుముల మీద గొప్ప భారము పెట్టితివి, నరులు మా నెత్తి మీద ఎక్కునట్లు చేసితివి. మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి, అయినను నీవు సమృద్ధి గల చోటుకి మమ్మను రప్పించి ఉన్నావు. దహన బలులను తీసుకొని నేను నీ మందిరంలోనికి వచ్చేదను. అరవై ఆరవ కీర్తన పది నుంచి పదమూడు వచనములు గమనించండి. మరొక వైపున సౌలు ధనవంతుల ఎంట పెరిగి సుఖవంతమైన జీవితము నుండి నేరుగా రాజు అయ్యెను. అతడు ఎన్నడైనను శ్రమలు మరియు శోధనలను ఎదుర్కొనలేదు కనుక అతడు దేవుని ఎరిగి ఉండలేదు. కాబట్టి రాజుగా అతడు ఓడిపోయెను. దావీదు తరువాత రాజు అయినటువంటి సొలొమోను కూడా ఎన్నడైనను శ్రమలు మరియు శోధనలు ఎదుర్కొనలేదు. రాజకుమారుడుగా అతడు రాజభవనములో సుఖవంతమైన జీవితమును జీవించెను. అతడు కూడా రాజుగా ఓడిపోయెను. మరియు శ్రమలు మరియు శోధనలు గుండా వెళ్ళుట ద్వారానే దేవుని ఎరిగియుండి మరియు ప్రభావితమైన ఫలభరితమైన పరిచర్య చేయగలమని ఈ ఉదాహరణలు మనకు బోధించుచున్నవి. ఈ విధముగానే పౌలు కూడా విజయవంతమైన అపోస్తలుడాయను. అందువలననే సువార్తను బోధించి ధనవంతులై మరియు సుఖవంతమైన జీవితమును జీవించు ఈనాటి అనేక బోధకులు ఆత్మీయులుగా లేరు మరియు వారి మందకు వారు మాదిరిగా లేరు. ఆయన యొక్క సేవకుడుగా ఉండుటకు దేవుడు నిన్ను పిలిచి ఉండవచ్చును. నీవు కేవలము పిలువబడి ఉన్నావు కాబట్టి నీవు సేవకు సిద్ధముగా ఉన్నావని ఊహించుకొనవద్దు. నీవు అనేక సంవత్సరములు శోధనల్లో నమ్మకముగా ఉండని ఎడల దేవుని ప్రజలకు ఆత్మీయ నాయకుడిగా ఉండలేవు. సౌలు మరియు సొలొమోను వలె చివరకు నిన్ను నీవు నాశనము చేసుకుందువు. కనుక మొదటిగా దేవుడు నిన్ను శ్రమలు మరియు శోధనల గుండా తీసుకుని వెళ్ళును. ఇతరులు నిన్ను అపార్థము చేసుకొనున్నట్లును మరియు వారు నీ మీద అసూయ పడునట్లును ఆయన అనుమతించును. ఇతరులు నిన్ను బాధించినట్లును మరియు అణచివేయనట్లును ఆయన అనుమతించును. ఆ పరిస్థితులన్నిటిలో దేవుని అందు నమ్మిక ఉంచి దావీదు వలె నిన్ను నీవు తగ్గించుకుని ఎడల దేవుడు నిన్ను ఒక రోజున సమృద్ధిలోనికి మరియు ఆశీర్వాదంలోనికి నడిపించును. ప్రియమైన స్నేహితులారా, ఈ సందేశంలో మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.